గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పది సంవత్సరాలకు తెలంగాణ రాష్ట్రాన్ని పది లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు చేశారని, ముప్పై ఎనిమిది వేల కోట్ల కాంట్రాక్ట్ బిల్లులు పెండింగ్ లో ఉంచి రాష్ట్రాన్ని అధోగతి పట్టించారని, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం పునర్నిర్మాణం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ వికారాబాద్ జిల్లా అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఆదివారం తాండూరు పట్టణం చెంగేష్పూర్ రోడ్డు మార్గంలోని క్లాసిక్ గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డితో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ పదేళ్లు పాలించిన సీఎం కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్రాన్ని పది లక్షల కోట్ల అప్పుల రాష్ట్రంగా మార్చిందని విమర్శించారు. ముప్పై ఎనిమిది వేల కోట్ల కాంట్రాక్ట్ బిల్లులు పెండింగ్ లో ఉంచిందన్నారు. ఆరు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర పునర్నిర్మాణం కోసం కృషి చేస్తుందని అన్నారు. ఒకప్పుడు ఒంటరిగా పోరాడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఆ పార్టీ నుంచి నేతలు చేరే స్థాయికి తీసుకొచ్చిందన్నారు. తెలంగాణ పునర్నిర్మాణంలో చేరికలు ఉపయోగపడతాయన్నారు. ఇందులో భాగంగా మంచి వ్యక్తిగా గుర్తింపు ఉన్న రంజిత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడమే కాకుండా చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టారని అన్నారు. చేవెళ్లతో పాటు సీఎం ప్రాతినిధ్యం వహించిన మల్కాజిగిరిలో వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డిలను నిలబెట్టారని, ఈ రెండు స్థానాల్లో కాంగ్రెస్ గెలుపు ఖాయమన్నారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రభుత్వ పథకాలలో అందరికీ భాగస్వామ్యం చేయడం జరుగుతుందన్నారు. తాండూరుకు మంజూరైన మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో కమిటీ సభ్యులుగా అవకాశం కల్పించడం జరుగుతుందన్నారు. బీజేపీ పాలనతో పార్లమెంట్ స్థానానికి జిల్లాకు ఒరిగిందేమీ లేదన్నారు. ఆ పార్టీ హంగు ఆర్భాటాలే తప్ప చేసిందేమీ లేదని విమర్శించారు. మరోవైపు చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి మాట్లాడుతూ ఎంపీగా అన్ని ప్రాంతాల్లో ఆదరించిన ప్రజల కోసం పనిచేయడం జరిగిందన్నారు. గతంలో ఉన్న ఎంపీ కొండ చేసిందేమీ లేదన్నారు. అపోలో ఆసుపత్రిలో ఏ పార్టీ మనిషి అని తెలుసుకుని సేవలందిస్తారని విమర్శించారు. మోడీ పేరు తీసుకోకుండా పనిచేస్తానని, రాహుల్ గాంధీ పేరు లేకుండా పనిచేసిందేమీ లే సిద్ధమా అని కొండ విసిరిన సవాల్ను స్వీకరిస్తానని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో తనను గెలిపిస్తే ఎలాంటి సమస్యలు లేకుండా పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. గతంలో తాండూరులో పరిస్థితుల కారణంగా సమయం కేటాయించలేదని, ఇప్పుడు పరిస్థితులు మారిపోవడంతో అధిక సమయం కేటాయిస్తానని అన్నారు. అదేవిధంగా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ పేదల సంక్షేమం కోసం ఆరు గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దానికి కట్టుబడి పనిచేస్తుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో తాండూరు నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందన్నారు. కోడ్ తర్వాత ఐఐటి కాలేజ్తో పాటు అన్ని హామీలను అమలు చేస్తామన్నారు. చేవెళ్ల ఎన్నికల్లో ఎంపీ రంజిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Aryavysya corporation chairperson Kalva Sujatha, municipal chairperson Swapna Parimal, D C C B మాజీ చైర్మన్ లక్ష్మారెడ్డి, జిల్లా డైరెక్టర్ రవీందర్ గౌడ్, నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, అబ్దుల్ రాబూఫ్, మురళీకృష్ణ గౌడ్, టీపీసీసీ సభ్యులు పట్లోల నరసింహులు, సాయిపూర్ బాలరెడ్డి, మక్సూద్, నియోజకవర్గంలోని వివిధ మండలాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పనిచేస్తారు. అయితే ఏమంటే నాయకులకు ఒకటే కోరుతున్నాను నేను, కార్యకర్తలు విస్మరించకండి. ఈ రోజు ఎలక్షన్ వరకు కాకుండా ఓపెన్ గా మాట్లాడతాం కాబట్టి మీరు తప్పుగా తెలుసుకున్న పనులు క్షమించాలి. కార్యకర్తల్ని గుర్తించండి, అదొకటి మేము కోరుకునేది. మేము కాంగ్రెస్ సైనికులు బరాబర్ పనిచేస్తాం, పార్టీలో ఉన్నాం, పార్టీ చేస్తాం. కానీ కార్యకర్తలను విస్మరించే ప్రయత్నం మాత్రం మీరు చేయకూడదు. రాబోయే ఎలక్షన్లో రంజిత్ భారీ మెజార్టీతో మనం గెలిపిస్తున్నాం, మనకేం బాధ లేదు. ఏమంటే ఒకటే కోరుకుంటున్నా, నాయకులు జిల్లా నాయకులు కూడా వచ్చారు, అధ్యక్షుల వారు వారు కూడా రెండు మూడు సార్లు ప్రస్తావించడం జరిగింది. ముఖ్య కార్యకర్తలు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కార్యకర్తలు విస్మరించొద్దని నాయకులు సూచన చేస్తున్నారు. మీకు కోరుకునేది ఒకటే, కారు గుర్తిస్తే చాలు మాకు, మా ఏం అడుగుతలేదండి. కార్యకర్తలు గురించి మాకు సంతోషంగా ఇంకే ఎక్కువ పని చేస్తాం, నైట్ అంటూ కూడా పని చేసి మేము రెడీ ఉన్నాం. గతంలో మీకు చేసాం, మేము చూసారు. కాబట్టి గుర్తించి నడిస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించాలని చెప్పి కోరుకుంటున్నాం.
గారికి కూడా చేతులు జోడించి చాలా అభినందిస్తున్నాను. ఈరోజు వికారాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఇంతమంది ఎమ్మెల్యేలు మనోహర్ గారు కూడా ఏంటంటే దాంట్లో రామ్మోహన్ అన్న కృషి కూడా చాలా ఉందనేసి మీరందరూ గుర్తుపెట్టుకున్నారు. నేను రంజిత్ అన్న అడుగుతున్నా, అన్న నువ్వు ఎంపీ క్యాండిడేట్ పక్కగా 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 అదే అంటున్నా. ఇంతకుముందు పటేల్ మాకు చేయను, ఆమె నెయ్యని మల్కాజ్గిరికి సై అన్నారు. మొన్న కూడా అన్నాను, అమ్మ నువ్వే ఎంపీ ఒక్కొక్కరు యాభై వేలు ఇచ్చిర్రు, ఇరవై వేలు ఇచ్చిర్రు, ఇక ఎంత ఇచ్చిర్రు లక్ష అయితే మేమే ఇచ్చినాం. లాస్ట్ ఇక మల్కాజ్గిరి వాళ్ళకు నువ్వు మళ్ళా.
వందల యూనిట్ల వరకు ఈరోజు కరెంటు ఉచితంగా ఫ్రీ ఇస్తా ఉన్నాం. కొంతమందికి నాకు అక్కడక్కడ తెలుస్తుంది, అధికారులు ఎవరైనా రెండు వందల యూనిట్ల వరకు పైసలు తీసుకుంటే డబ్బులు తీసుకున్నామంటే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా ఆ అధికారిని సస్పెండ్ చేపిస్తాం. అధికారిని ఎక్కడ కూడా నిలదీయవలసిన అవసరం ఉంది. అదంతా కూడా బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది దయచేసి. అదే కాకుండా రేపు జరగబోయే ఎలక్షన్ లో మనం ఏ విధంగా చేయాలని చెప్పి ఈ రోజు సమాలోచన చేయాలని చెప్పి మన డీసీసీ అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, మన ఎంపీ గారు కానివ్వండి, దాంట్లో డిస్కషన్ చేయడం జరిగింది. దయచేసి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, మనమందరం కూడా రేపటి నుంచే బూత్ కమిటీలు మనకి ఏదైతే రెండు వందల నన్ను ఏ విధంగా ఒక ముప్పై ఐదు రోజులలో నన్ను మీ భుజాల పైన పెట్టుకుని ఏ విధంగా అయితే నన్ను గెలిపించిండ్రో, నన్ను గెలిపించిన దానికి ఎక్కువ కూడా మీ లోకల్ బాడీ ఎలక్షన్ లోను తప్పకుండా మనము మీకోసం ప్రయత్నం కష్టపడతాము. నాకు ఇప్పుడు సపోర్ట్ గా అన్నని రంజితనం కూడా మనము తాండూరు నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీ ఇస్తాం. రంజితనాన్ని కూడా మనం గెలిపించుకున్నట్లయితే మేమిద్దరం కలిసి మన తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సర్పంచ్ని, ప్రతి వార్డు మెంబర్ని, ప్రతి ఎంపీటీసీని, ప్రతి ఎంపీపీని, జెడ్పీటీసీని, ప్రతి పిఎస్సీ చైర్మన్ గెలిపించుకునే బాధ్యత మేమిద్దరం తీసుకొని ఖచ్చితంగా లోకల్ బాడీలన్నింటినీ కూడా వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా లోకల్ బాడీ లేని కూడా మనకు గవర్నమెంట్ పైన మన రేవంత్ రెడ్డి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు.
ఇక్కడ ఎమ్మెల్యేగా నేను ఉన్నాము. మనకి ఈ రోజు సెంట్రల్ నుంచి మనకు రోడ్స్ కావాలన్నా మనం మొన్ననే చెప్పినాం. నేను గౌరవ రోజు ఆర్అండ్బి మినిస్టర్ గారి ద్వారా తీసుకొని నేను నితిన్ గడ్కరీ దగ్గరికి ఆ రోజు పోవడం జరిగింది. అదే మన ఎంపీ కూడా ఉంటే వారి ద్వారా పోయి ఈ రోజు మన ప్రపోజల్స్ పెట్టాం. మన్యగూడ నుంచి తాండూరుకి డబుల్ రోడ్ పెట్టాం. నాలుగు లైన్ల రోడ్స్ ప్రైమ్ మినిస్టర్ కూడా పంపించారు, దానికి నెంబరింగ్ చేసుకోవాలని చెప్పి. అదే మీరు మీ అందరి సహకారంతో మన ఎంపీ కూడా మనకి గెలిచినట్లయితే అదే ప్రైమ్ మినిస్టర్ దగ్గర పోయి తప్పకుండా ఆ రోడ్లన్నీ కూడా శాంక్షన్ చేయించుకునే బాధ్యత అన్న తీసుకుంటాడు. మనమందరం కూడా కలిసి ఇప్పుడే అభివృద్ధి గారు చెప్పిండ్రు, తాండూరుకి మూడు ముఖ్యంగా ఉన్నాయి, మూడు అభివృద్ధి చేయాలని చెప్పి ఆ రోజు కూడా అదే చెప్పిండ్రు. మీకు ఏదైతే
బయటకు వచ్చినారు. ఇవాళ రాకేష్ గారు వీళ్ళందరూ మాట్లాడుతుంటే నేనేమంటున్నా అంటే, మీరందరూ ఈ కుటుంబ సభ్యులు అందరూ ఎంతో మంది నాయకులతో పనిచేసి ఉంటారు. మీ అందరికి ఒకటే కోరుకుంటున్నా, ఎంతో మందికి అవకాశం ఇచ్చిన, ఎంతో మంది నాయకులతో పనిచేసి నాతో ఒక్కసారి పనిచేస్తున్నాడు. ఐదు సంవత్సరాల తర్వాత ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉంది అని చెప్తే అప్పుడు కలవండి. నాకు చాలా చాలా ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఒక ప్రభుత్వంలో ప్రభుత్వం ఎప్పుడైతే ఉంటుందో ఒక రాష్ట్రంలో మనకు కావాల్సింది ఏంది, మీరు అడిగిన చిన్న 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 విషయాలు అడుగుతారు. ఆ విషయాలు కొన్ని కొందరు వస్తారు, అవి చేయాలని విషయాలు కూడా. సో అట్లాంటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాళ్ళు కన్సర్న్ ఆఫీసర్ తో మాట్లాడేవారు. ఆఫీసర్ ఈ ఫలానా రీజన్స్ కోసం నేను పని చేయను అని చెప్తే ఆ రీజన్స్ మీరు చాలా చాలా మంది చెప్తే సంతృప్తి ఇచ్చేది వాళ్ళు. అతను ఏ ప్రయత్నం చేయకపోతే బాధపడతారు ఎవరైనా. సో అలాంటి పరిస్థితుల్లో నేను ఇవాళ మీ అందరికీ కృతజ్ఞత భావంగా నేను ముందుకు వచ్చిన ఇవాళ కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి మీ ముందు నిలబెట్టింది. ఇంతమంది ఇంత పెద్ద కుటుంబ సభ్యుల ప్రజాప్రతినిధులు వేదిక మీద ఉన్నారు, వేదిక ముందు కూర్చున్నారు. మీరందరూ మనందరం కలిసికట్టుగా చేయి చేయి కలిపి సాగుదాం. ఎలక్షన్ ఏమైనా ఇంత పెద్దలు మనోహర్ రెడ్డి గారు చెప్పినట్టు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, అతి త్వరలో వస్తున్నాయి అంటూ ఇది మీ సెమీఫైనల్ అనుకోండి. మీ గ్రామంలో ఇప్పుడు నా నేను ఇవాళ ఎంపీగా వస్తున్నా, దీని తర్వాత నెలకు ఎప్పటికో మన ఎలక్షన్స్ ఉంటాయి, అందరం పాలు పంచుకున్నాం. ఇవాళ నా ఎలక్షన్ మీరు పాలు పంచుకున్నప్పుడు నేను కూడా అట్లనే పాలు పంచుకోవాలి. राकेश आप बेफिक्र रहो, आपका बात मैं सुना, हंड्रेड परसेंट मैं भी आपके साथ दूंगा. ఎక్కడ వెళ్ళిపోయింది రాకేష్? రాకేష్ సునే రాకేష్ అయితే తప్పించుకొని పోయే రకం కాదు రాకేష్. ఇక రాబోయే ఎలక్షన్ నాకు బీజేపీ అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి గారు, మొన్న పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఆ ఇంట్రొడక్టరీ మీటింగ్ లో నన్ను ఎప్పుడైతే ఇంట్రడ్యూస్ చేసిందో అందరికీ ఈ పలానా రంజిత్ రెడ్డి అని చెప్పిన రోజు, ఆ రోజు చెప్తూ చెప్తూ మన కాంగ్రెస్ పార్టీ ఏమేం చేసింది, ఏమేం చేయబోతుందని చెప్తూ ఒక మాట అన్నారు పెద్ద మనిషి మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు. మనమేమో ఇవన్నీ చేస్తూ పోతుంటే అవతల పార్టీ అభ్యర్థులు ఎప్పుడు మోడీ మోడీ అని చెప్పి ఆ మోడీ పేరు చెప్తుండ్రు. ఒక పెళ్లి పెద్ద తీసుకున్న పిల్లలు ఇస్తామా?
రేపు పెళ్లి కొడుకు సంసారం చేయకపోతే మనం ఏం చేస్తాము, అప్పుడు పోయి పెళ్లి పెద్ద అడిగితే పనికొస్తాడా అని చెప్పి అన్నారు. సో దానికి దానికి విశ్వేశ్వరరెడ్డి గారు నెక్స్ట్ రోజే మాట మాట్లాడాడు. ఏంటి అంటే, రేవంత్ రెడ్డి గారు నేను మీ సవాల్ స్వీకరిస్తున్నా, నేను మోడీ పేరు చెప్పను, మోడీ పేరు చెప్పను, నేనే పెళ్లి కొడుకును, అవతల రంజిత్ రెడ్డి కూడా పెళ్లి కొడుకు రమ్మనండి, మీరు కూడా పెద్దల మాటలు ఎవరి మాట తీయొద్దు అని చెప్పారు. నువ్వే పెళ్లి కొడుకు, నేనే పెళ్లి కొడుకు, రేపు ఎలక్షన్ మన ఇద్దరం కొట్లాడదాం పట్టుకోండి. ఇవాళ సవినయంగా మీ అందరి ముందు ఒకటే కోరుకుంటున్నాను, అక్కడ విశ్వేశ్వరరెడ్డి పెళ్లి కొడుకు, ఇక్కడ నేను రంజిత్ రెడ్డి పెళ్లి కొడుకు. నేనేమంటున్నా అంటే గత పది సంవత్సరాల్లో, ఈ ఇంతకంటే ముందున్న పది సంవత్సరాలలో ఒక ఐదు సంవత్సరాలు విశ్వేశ్వరరెడ్డి ఎంపీ ఉండే, ఐదు సంవత్సరాలు నేను ఎంపీ ఉండే. అప్పుడు ఇద్దరం, అప్పుడు ఆయన టీఆర్ఎస్ పార్టీ ఉండే, నేను బీఆర్ఎస్ పార్టీ ఉండే. అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారే, అదే క్యాప్టెన్ అయినే ఉండే, ప్లే గ్రౌండ్ చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ ఉండే. ఐదు సంవత్సరాలు ఐదు ఎన్ని రన్లు కొట్టి నేను ఎన్ని రన్లు కొట్టినా లెక్కలేద్దాం. ఐదు సంవత్సరాలలో ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు ఈ గత ఐదు సంవత్సరాలు ఎన్నడూ కనబడకుండా నాలుగున్నర సంవత్సరాలు పండుకొని ఇప్పుడు వచ్చి మాటలు మాట్లాడుతారు. ఇప్పుడు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నా మీద ఆరోపణ ఆరోపణలు చేస్తే ఆయన అపోజిషన్ ఉన్నాడు, ప్రతిరోజు కలబెట్టచ్చు, ప్రతిరోజు రోడ్డు మీద రావచ్చు. ఎందుకు రాలేదు? ఒకసారి కాంగ్రెస్ ఉండే, తర్వాత బీజేపీ ఉండే, మధ్యలో ఇంకేదో పార్టీ, అవన్నీ అవి వాటి మీద నేను కామెంట్ చేయాలి. ఇవాళ ఐదు సంవత్సరాలకు ప్రజలకు ఏం చేసినావు? ఎప్పుడు కేసీఆర్ ముందర కేసీఆర్ గారు ఏడుకుంటూ ఐదు సంవత్సరాలు అట్ట గడిపినావు, ఈ ఐదు సంవత్సరాలు బయటకే రాలేదు. నాలుగున్నర సంవత్సరాలు ఇప్పుడు నేను కొత్త పెళ్లి కొడుకున్నానంటే నాలుగున్నర సంవత్సరాలు పెళ్లి కొడుకు పడుకున్నాడు. మరి నేను ఐదేళ్ళు తిరిగినా, ప్రతి గల్లీ గల్లీ తిరిగినా, కొత్త వాళ్ళంటే మనం తాండూరు రాలేదు, రాలేదమ్మా. తాండూరు పక్కన పెట్టండి, మిగతా కాన్స్టిట్యూన్సీ అన్నీ తిరిగినా. చాలా మంది పెద్ద పెద్ద లీడర్లు అన్నారు, ఎందుకు ఒక ఎంపీ ఇంటికి తిరుగుతున్నావు అని చెప్పి. నాకు సంతోషం ఇచ్చింది ప్రజలను కలవడము, కొత్త కొత్త కలవడము, డిస్కస్ చేయడం. ఐదు సంవత్సరాలు ఎవరిని ఇంటికి రానియకుండా, అయినా ఎంపీ ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఇంటికి రావాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలంట. మనము ప్రజాక్షేత్రంలో ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు ఎలక్షన్లో ఎందుకు నిలబడతాం? మనం ప్రజా సేవ చేస్తాం. ఇంటికి రావాలంటే అపాయింట్మెంట్ తీసుకున్నావా? పన్నెండు గంటల టైం ఇస్తే పన్నెండు గంటల పది నిమిషాలకు వస్తే నీకు ఎంత టైం ఇస్తాము? సీసీ కెమెరాలు చూస్తే ఇంట్లోకి రానియ్యా? ఇవే విషయం. సాధనైతే చేద్దాం, లేదా లేదు పని కష్టమైతేనే చేయగలుగుతాం, లేదా లేదు. ఎవరన్నా లగ్నములో పెళ్లి పెళ్లి కాడు ఏదైనా పెళ్లి పత్రిక పట్టుకొని వస్తే మనం ఏమంటాం? ఆ కార్డు తీసి పెళ్లి ఎక్కడుంది, ఎక్కడుంది, ఏం చదివింది పిల్లాడు, మీకు అమ్మాయి ఏం చదివింది, నేను సహాయం కావాలని చేసి టైంకి పెళ్లికి పోయి రావాలి. అసలు ఈ పెళ్లికి వచ్చినా నేను ఎంపీనైనా, ఇంత చావు కార్యక్రమం దానికి ఎంపీనైనా అని చెప్పి ఎంతో మంది ఉంటున్నారు. ప్రజలన్న మాటలు నాకు నాకు తెలియదు. కానీ ఇవన్నీ నేను మాటలు అంటుంటే మనకి ఏమనిపిస్తుంది? మేము ఎంపీగా గెలిపించినప్పుడు ఇంటికి పోతే ఇంత ఛాయ్ తాగిపించి ఈ పెళ్లి పెళ్లి కార్డుకు వస్తా, లేదా ఆ పెళ్లికి రావడం వీలైతే అనేది ఏదో చెప్పాలి.
అసలు టైం తీసుకొని రమ్మనడం ఏంటి? సరే, ఇవన్నీ ఒక ఎత్తు. మొన్న కోవిడ్ వచ్చింది, నేను రూలింగ్ ఉండేది. ఇంత స్వప్నంగా చెప్పినట్టు కోవిడ్ టైంలో ప్రతి గల్లీ గల్లీ తిరిగినాం, ప్రతి ఊరు తిరిగినాం. ఎందుకంటే నిత్యావసర వస్తువులు కొనుక్కోలేని పరిస్థితులు ప్రజలు ఉండేవారు. ఆయన అపోజిషన్ ఆయన కూడా తిరగాలి కదా, ఆయనకే కుటుంబం ఉందా, నాకు లేదా భార్య పిల్లలు? మా ఇంట్లో కూడా అడిగాను, బిడ్డ తిరిగితే ఎట్లా కష్టం, తప్పు కదా, అయినా తిరిగింది. నన్ను ఆదరించిన ప్రజల కోసం నేను తిరుగుతా అని చెప్పింది. అప్పుడే అప్పుడే విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు మీటింగ్ పెట్టారు. అప్పుడే అప్పుడే స్కూల్ తెరుస్తున్నాయి. స్కూల్ తెరుస్తుంటే ఏమన్నారంటే ఆన్లైన్ క్లాసెస్ పెడతాము, మళ్ళీ ఓపెన్ చేస్తే ప్రాబ్లం అవుతుంది పిల్లలకి అని కేసీఆర్ గారు డిసైడ్ చేసి మీటింగ్ పెట్టారు. నేను ఒకటే ప్రశ్న అడిగినాను దీనిలో సబితా గారు, అక్క మరి టీవీ లేని వాళ్ళు ఇట్లా ఎట్లా అటెండ్ అవుతారు స్కూల్లో క్లాసెస్? సో ఆ మాట దాటలేదు. నేను లాస్ట్ నాకు మనసు ఒప్పలేదు. మరి టీవీ లేని క్లాస్ ఏంటంటే ఎట్లా అటెండ్ అవుతారు చెప్పండి టీవీ గారు అని అడిగింది. ఆమె ఏమన్నది, టీవీ లేదా పక్కింటి ఎవరైనా ఎవరింట్లో కానీ పోయి చూస్తారు, ఊర్లలో పాసిబుల్ అవుతుంది. ఒక టీవీ లేని ఇంట్లో పక్కింట్లో పోయి వాళ్ళతో పాటు కూర్చొని టీవీ చదువు నేర్చుకుంటామంటే అది వీలు కాదని డిస్కషన్ డిస్కస్ చేసిన తర్వాత అప్పటికప్పుడు ప్రతి గ్రామ పంచాయతీ టీవీ ఇస్తా అని చెప్పి నెక్స్ట్ రోజు నాకు అప్పటికప్పుడు టీవీలు ఆర్డర్ చేసినా ప్రతి గ్రామ పంచాయతీకి ఇచ్చినా ప్రతి గ్రామ పంచాయతీ కనెక్షన్ ఇప్పించినా ఆన్లైన్ క్లాసెస్ పిల్లలు పెట్టి ఎంత స్ఫూర్తినిస్తున్నారు. అదేదో ఇవాళ మీరు మెప్పు పొందాలన్నా వాళ్ళు మీ తప్పని కూడా అసలే కాదు. ఆ రోజు అవసరాలు ఇస్తే అది అవసరం ఉండే. అంత పెద్ద హాస్పిటల్ కట్టుకున్నాడు నేను, అపోలో హాస్పిటల్ అంటే అందరూ తెలుసు. ఇప్పుడు ప్రతాప్ రెడ్డి గారు అన్నాడు తప్పులేదు, చాలా సూపర్ అపోలో హాస్పిటల్ చాలా పెద్దది. మరి ఆ అపోలో హాస్పిటల్ ఎప్పుడైనా ఎవరికైనా వైద్యం డిస్కౌంట్ ఇవ్వాలంటే నీది ఏ పార్టీ అని అడుగుతారు. పార్టీ పార్టీ అడిగేది ఏముందమ్మా, వైద్యం కడుపులో వస్తుంటే అవసరాలు అయితే వచ్చేయండి, పని సాయం చేసి పెట్టు, అవతల పార్టీగా కావచ్చు, నువ్వు సాయం చేస్తే నీకే ఓటేస్తాడు కదా. ఇట్లా నేను వైద్య పరంగా కూడా ఇంతవరకు లవ్ పని చెప్తుంటే వైద్య పరంగా.
ఎందుకంటే విధ్వంసమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పది లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలోకి కె చంద్రశేఖరరావు, కేటీఆర్ వాళ్ళ కుటుంబం నెట్టేసింది. మనం ఒక లక్ష రూపాయలు అప్పు తీసుకుంటే భూమి పడతాం, ఎట్లా కట్టాలని ఆయన. వీళ్ళు ఒకటి కాదు రెండు కాదు. శాసనసభ స్టార్టింగ్ లో నేను మొన్న ఉన్నప్పుడు ఏడు లక్షల రూపాయలు అని చెప్తుంది మాకు శాసనసభ. ఆరు లక్షలు పోయి ఏడు లక్షలు అయింది, మళ్ళీ పదిహేను రోజులకి ఎనిమిది లక్షలు అయింది, తర్వాత తొమ్మిది, ఇప్పుడు పది లక్షలు. పది లక్షల రూపాయలు అప్పులు చేసిండ్రు. దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులకు సంబంధించిన బిల్లులు పెండింగ్ పడున్నాయి. ఎక్కడ వేస్తున్న పనులు అక్కడనే ఆగిపోయినాయి, పనులు ఎక్కడ కూడా జరుగుతలేవు. ఇలాంటి విధ్వంసమైనటువంటి తెలంగాణని పునర్నిర్మాణం చెయ్యాలి, ఒక ప్రగతి పథంలో తెలంగాణ తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి వ్యక్తులను, మన రంజిత్ రెడ్డి గారి మంచి వ్యక్తులను మన పార్టీలో తీసుకొచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఏకైక అంశంతోనే తను మన పార్టీలో తీసుకొచ్చినారు. అదేవిధంగా శాసనసభ్యులు కూడా అలాంటి వ్యక్తులను మన పార్టీలో తీసుకొస్తున్నాం. ఎవరైతే మన పార్టీకి గతంలో నష్టం చేసి ఆ ప్రాంతానికి నష్టం చేసి వేరే పార్టీలో ఉన్నారో వాళ్ళని మనం పార్టీలో తీసుకుంటలేమన్న విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ గ్రామాల్లో కూడా మీ గ్రామాల్లో కూడా ఎవరైతే మిమ్మల్ని గెలిపించడానికి రేపు పొద్దుగాల మీరు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా గెలవడానికి మీకు ఎవరైతే సాయం అందిస్తామనుకుంటారో వాళ్ళు వేరే పార్టీలో ఉన్నా సరే వాళ్ళని మీరు స్వాగతించండి. ఎందుకంటే రేపు మీ ఎన్నిక కూడా ఈ యొక్క చేరికలు అనేది సహాయం అవుతాయి. పార్లమెంట్ ఎన్నికలు కాగానే తొందరలోనే రిజల్ట్ వచ్చే లోపలే ఒకేసారి నాలుగు ఓట్లకు ఎన్నిక పెట్టే ఆలోచనలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మొన్న కొడంగల్కి వచ్చినప్పుడు భోజనం చేసినప్పుడు చెప్పిండు, ఆ రోజు మనోహర్ రెడ్డి గారు కూడా ఉన్నారు. సర్పంచ్కు, వార్డు సభ్యునికి, ఎంపీటీసీకి, కౌన్సిలర్లకు, జెడ్పీటీసీకి ఒకే ఒక్కసారి ఒక్కొక్క ఓటరు నాలుగు ఓట్లు వేయాలి. నాలుగు ఓట్లు వేయాలి, దాని ద్వారా క్లోజ్. అది కూడా రిజల్ట్ రాకముందే, పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్ రాకముందే మీ మీద ఖర్చు చేయొద్దు. ఎందుకంటే ఆల్రెడీ పోయినసారి చాలా ఖర్చులు పెట్టుకుని మనోళ్ళు, తమ్ముళ్ళు, సర్పంచులు, ఎంపీటీసీలు ఆ అప్పులే ఇంకా మనం తీర్చలేదు, ఇంకా భారం ఎక్కువ పడ్డది. కాబట్టి అలాంటి వాళ్ళందరినీ కూడా ఇబ్బందుల పాలు చేయొద్దని, మీ ఎన్నికలు కూడా మా ఎన్నికలుగా మేము భావించి వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని గెలిపించాలన్న ఆకాంక్షతోనే తొందరలోనే పార్లమెంట్ ఎన్నికల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు కూడా పెట్టి మిమ్మల్ని అందరూ కూడా గెలిపించే బాధ్యత, పథకాలన్నీ కూడా మీ ద్వారానే అభివృద్ధి చేసే విధంగా ప్రణాళిక గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిండ్రు. ఇందిరమ్మ ఇల్లు మూడు వేల ఐదు వందల ఇల్లు తాండూరుకి ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఇందిరమ్మ కమిటీలు వేస్తున్నాం, ఐదు మంది సభ్యులు కూడా. ఆ కమిటీ సభ్యులు అంటే ఎవరు? మీరే. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మీరే. ప్రతి గ్రామంలో ఎవరికి ఇల్లు ఇవ్వాలి, ఎవరికి ఏ పథకాలు ఇవ్వాలన్నది డిసైడ్ చేసేది మీరే. ఆల్రెడీ ఉచిత కరెంటు గతంలో వ్యవసాయానికి ఇచ్చినాం, ఇప్పుడు ఇంట్లో కూడా ఉచిత కరెంటు ఆల్రెడీ ప్రారంభమైంది. ఎవరు కూడా కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎలక్షన్స్ కోడ్ ఉన్నందు మూలంగా మనకు జీరో బిల్ అనేది వస్తలేదు, కానీ మనం కట్టాల్సిన అవసరం లేదు. నా అధికారులతో మాట్లాడినా మీరు కూడా గ్రామాలకు చెప్పాలి. ఎవరైనా మిమ్మల్ని ఇంటికి వచ్చి కరెంటు బిల్ అడిగితే నాకు ఫోన్ చేసి కలపండి, మనోహర్ రెడ్డి గారితో మాట్లాడండి, నేను అధికారులతో మాట్లాడినా సాంకేతిక కారణాల వల్ల జీరో బిల్ ఇస్తలేము, కానీ బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల రూపాయలు ఒక్కొక్క ఇంటికి రెండు వందల యూనిట్లకు ప్రభుత్వం ఉచిత కరెంట్ అనేది సరఫరా స్టార్ట్ అయిపోయింది ఈ నెల నుంచే అన్న విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలు స్టార్ట్ అయిపోయింది. ఈ మన పథకాలు అయితే చెప్పినామో ఇండ్ల పథకం, ఇందిరమ్మ ఇండ్లు ఎస్సీ ఎస్టీలు అయితే ఆరు లక్షలు, బీసీలు ఇతరులు అయితే ఐదు లక్షల రూపాయలు పెట్టి ప్రతి నియోజకవర్గం.
వర్గానికి మొదటి సంవత్సరంలోనే మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా దశల వారీగా దాన్ని పెంచడం కూడా జరుగుతుంది. ఈ విధంగా మనం గతంలోనే సమాజంలో సగ సగభాగమైనటువంటి మహిళా సోదరులకు మనం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించినాం. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే కార్పొరేట్ హాస్పిటల్లో కూడా పది లక్షల రూపాయల.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.